tenali ప్రకాశం రోడ్లోని ఏఎస్ఎన్ కాలేజ్ సమీపంలో గల విజయలక్ష్మి పెట్ జోన్ నేతృత్వంలో ఉచితంగా యాంటీ రాబిస్ వ్యాక్సిన్ మరియు డీవార్మింగ్ మందులను అందజేశారు. పెట్ జోన్ 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఉచిత రాబిస్ వ్యాక్సిన్ అందించినట్లు నిర్వాహకులు చెప్పారు. స్థానిక ప్రకాశం రోడ్లోని విజయలక్ష్మి పెట్ జోన్ 5వ వార్షికోత్సవం సందర్భంగా పెంపుడు జంతువులకు ఉచిత రాబిస్ వ్యాక్సిన్ వేయడంతో పాటు మరియు డీవార్మింగ్ మందులను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ పెంపుడు జంతువులకు ప్రాణాంతక వ్యాధులు రాకుండా ముందుగానే వ్యాక్సిన్ వేయించాలని చెప్పారు. ఒకసారి ప్రాణాంతక వ్యాధులు వస్తే మందులతో నయం కాదని, అందుచేత తప్పనిసరిగా ముందుగానే వ్యాక్సిన్ వేయించాలని డాక్టర్ రవికిరణ్ కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో మహేష్, విజయ్, గోపీనాథ్, పరమేష్, చందు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, స్టార్ట్ చెప్పేసి. అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Ravikiran, veterinary assistant surgeon, Tenali. ఈరోజు విజయలక్ష్మి పెట్ జోన్ tenali వారి ఆధ్వర్యంలో ఉచిత రేబిస్ వ్యాక్సిన్ మరియు డీవార్మింగ్ ఫర్ ఆల్ పెట్స్, పెంపుడు జంతువులైనా సరే కుక్కలు, పిల్లులు, వీటన్నిటికీ ముఖ్యంగా ఫ్రీ వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. పూర్తిగా ఈ విజయలక్ష్మి పెట్ జోన్ వారు 5 years complete అయిన సందర్భంగా ఈ ఫ్రీ వ్యాక్సినేషన్ కార్యక్రమం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే దేశంలో ఈ మధ్య పలు ప్రాంతాలలో ఈ రేబిస్ అనేది మళ్ళీ ప్రబలటం, సంక్రమించడం జరుగుతూ ఉంది. చాలా చోట్ల కూడా ఈ రేబిస్ వల్ల మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారు మరియు జంతువులకు కూడా బలవుతున్నాయి. ఈ విధంగా పిల్లులు, కుక్కలు, మరి ముఖ్యంగా ఇతర జంతువులు, పక్షులు కూడా ఈ రేబిస్ సంక్రమించే వైరల్ వ్యాధి. ఈ వ్యాధికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ అంటే ముందుగానే వ్యాక్సినేషన్ చేయించుకోవటం ఒకటే మార్గం. ఈ వ్యాధి ఒకవేళ సోకినప్పుడు దానికి ట్రీట్మెంట్ అనేది చాలా కష్టతరమైనది, దానికి రెస్పాన్స్ అనేది చాలా తక్కువ. అందుకని రేబీస్ వ్యాక్సిన్ ఎంతో అందుబాటులో ఉండటం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి ఈ రేబీస్ వ్యాక్సిన్ చేయించుకోవటం అనేది అతి ముఖ్యమైన విషయం. అలానే మీరు మీ పెంపుడు కుక్కలు లేదా పిల్లులు అటువంటి ఉన్నవారందరూ కూడా క్రమం తప్పకుండా ఈ రేబీస్ వ్యాక్సిన్ చేయించుకుంటూ, ఈ రేబీస్ వ్యాక్సిన్తో పాటు రెగ్యులర్గా డీవార్మింగ్ చేసుకోవటం, అంటే కడుపులో లేదంటే ఆ స్కిన్కి సంబంధించి ఎటువంటి పారాసైట్స్ ఉన్నా సరే ఆ విధంగా పారాసైట్స్ని తీసివేసే deworming, both ecto and endo పారాసైట్స్కి సంబంధించిన డీవార్మింగ్ మెడిసిన్ ప్రతి 2 నెలలకు ఒకసారి, చిన్న పప్పీస్ కిటన్స్ అయితేనేమో ప్రతి నెలకి ఒకసారి దాని షెడ్యూల్ ప్రకారం చేయించుకోవటం అనేది అతి ముఖ్యం.
tenali పెట్ లవర్స్ అందరికీ నమస్కారాలు. మా విజయలక్ష్మి పెట్ జోన్, మా ఆల్రెడీ గాంధీ చౌక్లో విజయలక్ష్మి వెట్ మెడికల్స్ అనే 11 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాము. ఈ పెట్ జోన్ పెట్టి 5 సంవత్సరాలు అయిన సందర్భం, ఈ రోజుకి 5 సంవత్సరాల అయిన సందర్భంగా ర్యాబీస్ బారిన పడుతున్నారని చెప్పి తెలుసుకొని మేము అందరికీ ఫ్రీగా ర్యాబీస్ డీవార్మింగ్ క్యాంప్ ఈరోజు ఏర్పాటు జరిగింది. ఇంక నుంచి ప్రతి సంవత్సరం యానివర్సరీ రోజు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాము.
మా Vijayalakshmi pet zone, Vijayalakshmi vet medicals క్యాలెండర్లో హాలిడే ఉండిద్దేమో కానీ మా షాప్కి నో హాలిడే, అన్ని రోజులు వర్కింగ్ డేసేనండి. ఎవరు చూసుకున్న ఉదయం 9 గంటల నుంచి నైట్ 10 వరకు అన్ని 365 రోజులు పనిచేస్తుందండి. దాంట్లో ఎవరు ఇంకా అసలు మాకు ఫోన్ చేసి షాప్ ఉంది అని అడగాల్సిన పని లేదు. ఎప్పుడైనా సరే ఉదయం 9 నుంచి నైట్ 10 వరకు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా మాకు ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఎప్పుడు ఫోన్ చేసినా మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. Thank.